సంఘాలతో మహిళా సంఘాలతో జిల్లాకు రెండేసి సౌర విద్యుత్ ప్లాంట్లు, ముప్పై రెండు జిల్లాల్లో అరవై నాలుగు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి. ఇందిరా మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక సంఘాలతో జిల్లాకు రెండేసి మెగావాట్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాల్లో అరవై నాలుగు మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతి అయితే ఇచ్చింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అధికారులు దీనికి సంబంధించి అయితే విషయంపై చర్చించారన్నమాట. అయితే ఈ ప్రాజెక్టులో ఒక్కో మహిళా సంఘానికి ఒక మెగావాట్ చొప్పున అరవై నాలుగు సంఘాలు అరవై నాలుగు మెగా సౌర విద్యుత్ ప్లాంట్లను స్థాపించేందుకు ఆర్థిక శాఖ అధికారులు ముందుకొచ్చారు. ఒక్కో మెగావాట్కు మూడు కోట్ల చొప్పున అరవై నాలుగు మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తికి నూట తొంభై రెండు కోట్లు వ్యయమవుతుందని గుర్తించారు. ఇందులో ముప్పై కోట్లు మహిళా సంఘాల వాటా కాగా మిగిలిన నూట అరవై రెండు కోట్లను శ్రీనిధి మహిళా సమైక్య రుణంగా ఇస్తుందని తెలిపారు. ఒకటి రెండు రోజుల్లో వర్క్ ఆర్డర్లు ఇచ్చి మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా యూనిట్లో విద్యుత్పత్తి అయితే విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, మహిళలకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే వారి డబ్బుల నుంచి కొంత తీసుకొని మిగిలిన అయితే రుణం తీసుకొని ఇదైతే పెట్టిస్తున్నారన్నమాట. అందులో వచ్చే లాభాలన్నీ మహిళలకైతే ఇస్తారు. ఇది మనకి ఇందిరా ఇందిరా మహిళా శక్తి పథకం అనమాట ఇది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.